Nani సినిమాలో అలాంటి ప్రపంచాన్ని చూడటం కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. సున్నిత మనస్తత్వం ఉన్న ప్రేక్షకులకు మింగుడు పడవు. నిజంగా మన చుట్టూ ఉన్న మనుషులకి ఇలాంటి ఆలోచనలు వస్తే ఏమిటనే భయాన్ని పెంచుతుంది ఈ మూవీ. అయితే ఈ సినిమాలో మితిమీరిన హింస, కొరవడిన భావోద్వేగాలు బలహీనంగా అనిపిస్తాయి. హాయ్ ఫ్రెండ్స్, తెలుగు ప్రేక్షకులకు ఫ్రాంచైజీ రుచిని బలంగా చూపించాయి హిట్ సినిమాలు. Nani కీలక పాత్రలో హిట్ the third కేసుతో మూడో చిత్రం రూపొందింది. ప్రచార చిత్రాలు, ఫ్రాంచైజీపై ఉన్న నమ్మకం ఈ సినిమాపై మరిన్ని అంచనాలు పెంచాయి. దర్శకుడు sailesh kolanu మూడో సినిమాతో ఎలాంటి ప్రభావం చూపించాడు? క్రూరత్వం నింపుకున్న అర్జున్ సర్కార్ అనే పోలీస్ పాత్రలో Nani నటన ఎలా ఉంది అన్నది ఈ రివ్యూలో చూద్దాం. అర్జున్ సర్కార్ ఐపీఎస్ అధికారి. జమ్మూ కాశ్మీర్లోని హోమిసైడ్ ఇన్వెస్టిగేటివ్ టీంలో విధులు నిర్వర్తిస్తున్న క్రమంలో క్రూరమైన ఓ హత్య కేసు వెలుగులోకి వస్తుంది. అది ఎవరు చేశారో పరిశోధిస్తుండగా అచ్చం అదే తరహాలో దేశవ్యాప్తంగా పదమూడు హత్యలు జరిగిన సంగతి వెలుగులోకి వస్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేదే ఈ సినిమా కథ. ఈ ఫ్రాంచైజీలో వచ్చిన తొలి రెండు హిట్ సినిమాల్లో పరిశోధనాత్మక కోణమే ఎక్కువ. మూడో కేసుగా రాసుకున్న ఈ కథలో నేర పరిశోధనతో పాటు ఓ చీకటి ప్రపంచాన్ని ఆవిష్కరించాడు దర్శకుడు. భయపెట్టే ఆ ప్రపంచంలోకి హీరో వెళ్లడం, తను అనుకున్న లక్ష్యాన్ని ఛేదించడం ఇందులో కీలకం. అయితే ఆ చీకటి ప్రపంచాన్ని చూపించిన విధానంలోనే సమస్యలున్నాయి. Nani సినిమాలో అలాంటి ప్రపంచాన్ని చూడటం కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. సమాజంలో హింసాత్మక ఆలోచనల్ని మరింత ప్రేరేపించినట్టుగా ఉండే ఆ చీకటి కోణం, రక్తం ఏరులై పారే సన్నివేశాలు సున్నిత మనస్తత్వం ఉన్న ప్రేక్షకులకు మింగుడు పడవు. నిజంగా మన చుట్టూ ఉన్న మనుషులకి ఇలాంటి ఆలోచనలు వస్తే ఏమిటనే భయాన్ని పెంచుతుంది ఈ మూవీ. పలు హాలీవుడ్ సినిమాలను గుర్తు చేసే ఈ కథ నేపథ్యం ఓ మంచి క్రైమ్ థ్రిల్లర్ అనుభూతిని అయితే పంచుతుంది. ఆ తరహా సినిమాలను ఇష్టపడే ప్రేక్షకులకి రంజింపజేసే అంశాలు ఇందులో చాలానే ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ లో సినిమాలో వేగం తగ్గినట్టు అనిపించిన కథా కథనాలు చాలా వరకు ఊహకు తగ్గట్టుగా సాగిన Nani నటన, ఆయన పోషించిన అర్జున్ సర్కార్ పాత్ర సినిమాని నిలబెడతాయి. సిటీకే ప్రపంచం ఒకటి ఉందని హీరో కనిపెట్టే సన్నివేశాలు సినిమాకు కీలకం. పద్మ వ్యూహం లాంటి ఆ ప్రపంచంలోకి హీరో అడుగు పెట్టడం, అక్కడ చేసే పోరాటం సెకండ్ హాఫ్ లో కీలకం. ఓ గేమ్ తరహాలో సాగే యాక్షన్ ఘట్టాలు సినిమాకి హైలైట్ గా నిలుస్తాయి. అయితే ఇందులో భావోద్వేగ కోణమేమి పెద్దగా ప్రభావం చూపించలేదు. పాటలు, ప్రేమ కోణం ఈ తరహా సినిమాలకి స్పీడ్ బ్రేకర్లుగా మారుతాయని మరోమారు రుజువు చేస్తుంది ఈ మూవీ. Nani అనగానే ఆయన క్లాస్ అవతారమే గుర్తొస్తుంది. ఇప్పటిదాకా వచ్చిన సినిమాలు ఎక్కువగా అలాగే చూపించాయి. కానీ దసరా నుంచి ఆయన రూట్ మారింది. Nani లో మాస్ కోణం వెలుగులోకి వచ్చింది. ఈసారి క్రైమ్ జోనర్ లోకి అడుగుపెట్టి తనలోని పతాక స్థాయి నటనను ఆవిష్కరించాడు Nani. చాలా సార్లు Nani వన్ మ్యాన్ షో చేశాడు ఈ మూవీలో. అర్జున్ సర్కార్ పాత్రలో ఆయన ఒదిగిన తీరు, గాఢతతో కూడిన ఆయన నటన, పోరాట ఘట్టాలు ఈ సినిమాకి హైలైట్. కథానాయిక Srinidhi Shetty పాత్రలోనూ బలం ఉంది. ప్రతినాయకుడిగా ప్రతీక్ బొబ్బర్ నటన మెప్పించిన విలనిజం హీరోకి సవాల్ విసిరేలా ఉండదు. సముద్రకని, కోమలి ప్రసాద్ అలవాటైన పాత్రల్లోనే కనిపిస్తారు. పతాక సన్నివేశాల్లో పలువురు నటుల మెరుపులు సినిమాకి ప్రధాన ఆకర్షణ. సాయి వర్గీస్ కెమెరా పనితనం అత్యున్నతంగా ఉంది. కశ్మీర్ ఎపిసోడ్, అరుణాచల్ ప్రదేశ్ అడవుల నేపథ్యం, పోరాట ఘట్టాలు సినిమాకి ప్రధాన ఆకర్షణ. మిక్కీ జే మేయర్ సంగీతం పర్లేదు. ఇంకా పదునైన ఎడిటింగ్ ఈ సినిమాకి అవసరం. దర్శకుడు sailesh kolanu హిట్ ఫ్రాంచైజీపై తనకున్న పట్టుని ప్రదర్శించాడు. బలమైన సాంకేతిక అంశాలతో ఆయన సన్నివేశాలు డిజైన్ చేసుకున్నారు. మేకింగ్, రచన బలమైన ప్రభావం చూపించాయి. నిర్మాణం ఉన్నతంగా ఉంది. అయితే ఈ సినిమాలో మితిమీరిన హింస, కొరవడిన భావోద్వేగాలు బలహీనంగా అనిపిస్తాయి. మొత్తంగా ఈ సినిమా గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే Hit three Nani నటనలో మరో కోణం. ఫ్రెండ్స్, ఈ రివ్యూ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tune to Kakamma.